ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం జేసీ అగ్రహారంలో కనిపించని అభివృద్ధి పనులు చేయించకుండా బిల్లులు మింగుతున్న వైనం సమస్యల గురించి ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు అని గ్రామస్తులు వాపోతున్నారు. సంవత్సరం నుండి మాకు సర్పంచ్ కనిపించడం లేదు. నీటి కుళాయిలు, విద్యుత్ సమస్య, డ్రైనేజీ సమస్యలు ఉన్నా ఎవరికి చెప్పుకోవాలి, మా గోడు ఎవరు వింటారు అని గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులు కోరుకుంటున్నారు.
అది కావాలి చేసినట్టు అది పెట్టుకున్నాము. అది మేము సొంతంగా డబ్బులు వేసుకొని పెట్టుకున్నాం.
ఎవరేం చెప్పేది?
రూపాయి ఎప్పుడేం చెప్పారు? నీళ్ళు వాన వానప్పుడు నీళ్ళు తింటే పోతే మేము ఆడవాళ్ళం పెట్టి మేము అలాగే తీసాం.
అది ఎవరు చెప్తే చెప్తే ఎవరు చెప్పారు?
పని మొత్తం చేయించింది అయితే మేకర్లో
పంచాయతీ తరఫున ఏం చేయలేదు.
అది
వాళ్ళు చేసినారు ఏం మాట్లాడారు?
చేయించినట్టు కాదు, పని మొత్తం చేపించి మాత్రం ఈ సర్పంచ్.
ఏం మాట్లాడతాయి?
ఊళ్ళో ట్యాంకులు మొత్తం కూడా
ఇవాళ రమ్మని దేవుని కమ్మని నేను చెప్తాను, నేను ఎక్కుతా వాడు చెప్తానండి. ఏం మాటలు మాట్లాడతారు అసలు? ఏం లేదు, తెలియదు లేదు అసలు.
మహా అంటే రెండు నెలలు మూడు నెలలకు ఎప్పుడు వెళ్ళిపోతారు. మేము కూడా మేమే ప్రతి వాళ్ళము ఆ పాచి పట్టకుండా కడుక్కునేది మేమే, ట్యాపులు పోయిన పైన ఏదైనా సేఫ్టీ జాలి కూడా లేదు. పాము ఉన్నది, ఆ నీళ్ళని ఆ నీళ్ళని తాగుతాం.
క్లారిటీ ఉంటుందమ్మా, మీరు అరసకండి.
ముఖ్యంగా మాకు ఏదన్నా ఇప్పుడు దూరభారం ఈ చివరి వాళ్ళు ఆ చివరి వాళ్ళకు నీళ్ళకి నీళ్ళకి ఇబ్బంది అయ్యి చిన్న పిల్లలు అయిపో వాళ్ళు తల్లిదండ్రులు కూలీకి పోతే వాళ్ళు పిల్లలు నీళ్లు తేలేక తల్లిదండ్రులు ఆ టైంలో వచ్చి శ్రమపడి నీళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది. ఆ కొందరు ఏదో కొంచెం ఆర్థికంగా ఉన్న వాళ్ళు పైపు పైపు వేసుకుని కష్టపడి ఖర్చు పెట్టుకుని, అది కూడా వాళ్ళకే పెద్ద కోట్లుండి కాదు, వాళ్ళు కూడా ఖర్చుతో కూడిన ఖర్చుతో కూడిన పైపులు తెచ్చుకొని బ్రతుకుతున్నారు. మాకు ముఖ్యంగా మేము మెయిన్ కుళాయిలు కావాలి. సైడ్ కాలువ లేదా అవకాశం ఉంటే సైడ్ కాలువ
మీరు పట్టుకు మిచ్చం తెచ్చేయాలి. మా వాళ్ళకి
క్లీన్ చేసి- క్లీన్ చేసి
పురుగు పట్టుంటాయి, మేము
బాక్స్ గురించి బాక్స్
బాక్స్ ఏదో కానీ మేము స్టార్టర్ బాక్స్ కానీ మాకు దానికి సేఫ్టీ లేదు.
వర్షాకాలానికి ఏదైనా జరిగిందా?
సేఫ్టీ లేదమ్మా. దానికి ఏదైనా మాకు ఏదైనా రక్షణ కా- కావాలి. ఆ దూరం ఆ దాన్ని ఎక్కడో
చినుకులు పడితే అది వచ్చేదానికి లేదు మేడము. వర్షం పడితే అది వచ్చటానికి లేదు.
మధ్యంతరం
ట్యాంకు పోయి ఎట్ట పట్టుకొని వచ్చాలి మేడం, దానికి ఏం సేఫ్టీ లేదు.
ఎన్ని ఏదైనా షార్టేజ్ అయినా కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడతాము. ఏదో ఒక షార్టేజ్ వచ్చింది, దీన్ని కూడా కొంచెం సేఫ్టీ సైడ్ లో పెట్టాలి మాకు.